నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి సినిమా War 2, హృతిక్ రోషన్ గారి సినిమా War 2, ఈ సినిమా గురించి వస్తున్న బజ్ అంతా ఇంత కాదు. ఈ సినిమా ఏకంగా 20,000 థియేటర్లోనే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని యాష్ రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు చోప్రా గారు ఆలోచిస్తున్నారంట. మొన్నటి వరకు మనకు అందిన సమాచారం మన భారతదేశం వ్యాప్తంగా 9,000 నుంచి 12,000 థియేటర్లో, కానీ ఇప్పుడు ఏకంగా 20,000 థియేటర్లకి ఎల్లో ఛాన్స్ ఉందని చెప్పారు. ఇంకా ఈ సినిమా గురించి ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం, కొంచెం ఛానల్ని ఇప్పుడు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ చేయండి. నమస్తే. ఈ సినిమా నార్మల్గా ఒక్కటే రిలీజ్ అయితే 25,000 30,000 థియేటర్లు కూడా రిలీజ్ చేసేవాళ్ళు అంట. కానీ ఈ సినిమాకి రజనీకాంత్ గారి సినిమా పోటీ వచ్చింది. ఆ సినిమాని మీ అందరికీ తెలుసు, కూలీ. ఆ సినిమాలో ఎక్కువ స్టార్ కాస్ట్ ఉన్నారు. రజనీకాంత్ గారు, నాగార్జున గారు, అమీర్ ఖాన్ గారు, తర్వాత ఉపేంద్ర గారు, కట్టప్ప గారు, వీళ్ళందరూ ఉన్నారు. అన్నిటికీ మించి లోకేష్ కనకరాజు గారు, వీళ్ళందరూ ఉన్నారు. అయితే ఈ సినిమాని తట్టుకునిద్దో లేదో అని చాలామంది భ్రమపడుతున్నారు. ఆ డౌట్ మీకు అక్కర్లేదు. ఎందుకు లేదంటే ఈ మన NTR గారి సినిమాకి అతిపెద్ద ప్లస్ పాయింట్ ఎన్టీ రామారావు గారు. ఎందుకంటున్నానంటే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ బాలీవుడ్లో కానీ కూలీ సినిమాని బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలు కానీ ఉండవు. కానీ NTR గారి పుణ్యమా అంట మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 500కు పైగా బెనిఫిట్ షోలు పడుతున్నాయి. ఒకటి ఆల్రెడీ మళ్ళీ NTR గారి పుణ్యమా అంట బాలీవుడ్లో కూడా బెనిఫిట్ షో అనండి, ప్రీమియర్ షో అనండి, దగ్గర దగ్గరగా 10,000 థియేటర్లో పడుతున్నాయంట. అంటే ఏంటి, మరి కూలీ సినిమా రిలీజ్ కాదు, అది రిలీజ్ అయ్యేకి 11 గంటలకు 9 గంటలకో ఆ సినిమా. ఇది అలా కాదు, 5ంటికే వేస్తారంట. ఇది కూడా NTR గారి పుణ్యం వల్లనే. ఆ విధంగా యాష్ చోప్రా గారు ఈ మన కూలీ సినిమా కంటే ముందే దీన్ని బెనిఫిట్ రూపంలో అయితేనేమి, ప్రీమియర్ షో రూపంలో అయితేనేమి దగ్గర దగ్గర 300 కోట్లు వస్తాయంట ఆ ఫస్ట్ బెనిఫిట్ షోలకి, ప్రీమియర్ షోలకి. అంతేనా? పైగా మళ్ళీ విదేశాల్లో కూడా అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, కొన్ని ముస్లిం కంట్రీస్, ఇలా అన్ని కంట్రీస్లో కూడా ఓవరాల్గా 10,000 థియేటర్లో సినిమా కనీసం ఒక 2-3 రోజులు ఆడిద్దంట.
ఆ విధంగా చూస్తే ఫస్ట్ 2-3 రోజులు War 2 cinema 20,000 థియేటర్లు రిలీజ్ అవుతుందంట. అదే కానీ నిజమైతే ఇంకొక వారం రోజులు కానీ ఆడితే 20,000 థియేటర్లు రిలీజ్ అయితే 2,000 కోట్లు మన రాజమౌళి గారు మన మహేష్ బాబు గారి సినిమాతో దాటిస్తారనుకున్నాం. అంత సీన్ కూడా అక్కర్లేదు, NTR గారు దాటిస్తారు 2,000 కోట్లు. ఎందుకంటే అది పెద్ద బ్యానర్, డైరెక్టర్ పెద్దోడు, హృతిక్ రోషన్ ఉండో, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా వీటన్నిటికీ NTR గారు తోడయ్యారు. ఇక అన్నిటికంటే స్పెషల్ సాంగ్ ఒకటి ఉంది, అది మళ్ళీ చెబుతున్నా. ఆ NTR గారు హృతిక్ రోషన్ గారి సాంగ్ కరెక్ట్గా మ్యూజిక్ పడి అన్నీ సెట్ అయితే ఆ ఒక్క పాట ఖరీదు 500 కోట్లు కలెక్ట్ చేసింది. అది NTR గారి స్టామినా అంటే. సరే, ఏమైనప్పటికీ NTR గారి సినిమా 20,000 థియేటర్లో రిలీజ్ అయ్యి 2,000 కోట్లు దాటాలని ఇంత మహత్తరమైన దాంట్లో వాళ్ళు NTR గారిని కూడా కలుపుకోవడం వలన వాళ్ళకి అద్భుతమైన ప్లస్ పాయింట్స్ ఇవన్నీ. ఇది ఎలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకు మన ఆ ప్రొడ్యూసర్ కూడా యశ్రాజ్ చోప్రా ఆయన కూడా అనుకుంటున్నారంట, మళ్ళీ మనకి ఇలాంటి ఛాన్స్ రాదు, NTR గారు హృతిక్ రోషన్ గారి కాంబినేషన్ ఇది. NTR గారికి ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో వరల్డ్ వైడ్ ఫేమస్ ఉన్నారు, అందుకని మళ్ళీ మళ్ళీ మనకి ఛాన్స్ రాదు. పైగా NTR గారికి ఇది డెబ్యూ ఫిలిం, అంటే మొట్టమొదటి సినిమా హిందీలో. అందుకని మనం NTR గారికి మనం ఒక అద్దరిపై గిఫ్ట్ ఇద్దామండి, 20,000 థియేటర్లో రిలీజ్ చేద్దామండి. ఆ తర్వాత ఆయనకి ఎలాగో క్రేజ్ ఉంది కాబట్టి, సినిమా ఎలాగో కనుల పండగగా ఉంది కాబట్టి, అందుకని విస్తారమైన ప్లాట్ఫామ్ కావాలి. అందుకని మనం NTR గారిని హృతిక్ రోషన్ గారిని ఉపయోగించుకొని విస్తారమైన ప్లాట్ కానీ దీన్ని పెట్టగలిగితే ఇక సినిమా ఎలాగో అద్భుతంగా ఉంది కాబట్టి విపరీతమైన కలెక్షన్లు వచ్చి ఇండియా నెంబర్ 1 సినిమా అయిపోద్దంట. అంతేకాదు, మన రజనీకాంత్ గారు 2.0 సినిమాను దాటి మన పుష్ప 2ను దాటి కలెక్షన్లు కానీ థియేటర్లు కానీ ముందుకెళ్ళిపోతుందంట. ఇది ఈరోజు వార్త. నమస్తే ఫ్రెండ్స్.